Hello all, welcome to my channel Medha Vlogs. మేము కార్తీక మాసంలో అరుణాచలం temple అయితే విజిట్ చేశాము. మేము అక్కడ ఆలయం గెస్ట్ హౌస్లో అయితే అకామిడేషన్ అయితే బుక్ చేసుకున్నాము. అకామిడేషన్ బుక్ చేసుకుంటే మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళు కాంప్లిమెంటరీగా ఇస్తారు. మేమైతే అరుణ అరుణాచలంకి అయితే వెల్ వెళ్ళినప్పుడు గిరి ప్రదక్షిణ మరియు temple అయితే విజిట్ చేశాము. చూస్తున్నారు కదా, ఆలయం గెస్ట్ హౌస్ బయట మనకి ఈ విధంగా వాటర్ ఫౌంటైన్ ఉంటుంది. ఆల్రెడీ దీనికి సంబంధించి నేను పార్ట్ వన్ పార్ట్ టూ కూడా చేస్తున్నాను. గిరి ప్రదక్షిణ సంబంధించిన వీడియో చేశాను. మేము బెంగళూరు నుంచి అరుణాచలంకి ఏ విధంగా రీచ్ అయ్యాం అనే వీడియో కూడా ఛానల్లో ఉంది. వన్స్ మీరు వెళ్ళి అయితే చెక్ చేయండి. కావాలంటే నేను లింక్స్ డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. ఇది పార్ట్ త్రీ అన్నమాట. పార్ట్ త్రీలో మేము temple ని విజిట్ చేసింది అయితే మీరు చూస్తున్నారు. మేమైతే త్రీ థర్టీ గల temple దగ్గరకి అయితే వెళ్ళాము. ముందు రోజు గిరి ప్రదక్షిణ చేసి మరుసటి రోజు అయితే దేవుని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. ఆ రోజు కార్తీక మాసంలో కార్తీక సోమవారం లాస్ట్ అనమాట. మేమైతే ఫిఫ్టీ రూపీస్ దర్శనం క్యూ లైన్లోకి అయితే వెళ్ళాము. చాలామంది చెప్పున్నారు కార్తీక మాసంలో వెళ్తున్నారు, క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉన్నది అని చెప్పారు. మా తెలిసిన వాళ్ళు ఏం చెప్పారంటే ఈ దర్శనానికి four to five hour five hours పడుతుందని చెప్పారు. ఇక మేమైతే temple లోపలికి వచ్చేసి ఫస్ట్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లోకి వెళ్ళి దేవుని అయితే దర్శించుకొని బయటికి వచ్చేసాము. చూస్తున్నారు కదా, లోపల temple ఈ విధంగా ఉంటుంది. ఇక ఫ్రీ దర్శనానికి ఎందుకు వెళ్ళేది, బేబీ ఉన్నది కదా అనేసి మేమైతే ఫిఫ్టీ రూపీస్ దర్శనం క్యూ లైన్లోకి అయితే వెళ్ళాము. ఫిఫ్టీ రూపీస్ దర్శనం క్యూ లైన్ చూస్తున్నారు కదా, ఇదే. ఇక్కడ అంతగా లేకపోయినా ముందు ముందు మనకి ఆల్రెడీ ముందర చాలామంది అయితే ఉన్నారు భక్తులు. ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి వెళ్ళింటేనే మాకు టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది temple లోపల నుంచి బయటకు వచ్చి రావడానికి. చూస్తున్నారు కదా క్రౌడ్. మేము వెళ్ళి మేము కార్తీక మాసంలో కార్తీక మాసంలో మనకి పౌర్ణమి వస్తుంది కదా, పౌర్ణమి అయిపోయినా మరుసటి రోజు అయితే మేము అరుణాచలం అయితే వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా, దర్శనానికి వెళ్ళే క్యూ లైన్లో మనకి ఇలా రైట్ సైడ్లో పాతాళ లింగం అని కూడా ఉంటుంది. మేమైతే లోపలికి వెళ్ళలేదు, మీకు ఒకసారి అయితే వెళ్ళున్నాం. లాస్ట్ టైం విజిట్ చేసినప్పుడు అయితే లోపలికి వెళ్ళి దేవుని దర్శించుకున్నాము. లోపల చాలా బాగుంటుంది. అలానే రమ రమణ మహర్షి గారు అక్కడ కూర్చొని మెడిటేషన్ చేసిన ప్లేస్ కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది ఫిఫ్టీ రూపీస్ లైనే ఎంత ఫుల్గా ఉందో. ఇంకా క్యూ లైన్లో ఉన్నప్పుడు ఈ విధంగా అక్కడక్కడ క్లిప్స్ అయితే షూట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ దర్శనం ఎంట్రీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడైతే మనకి టికెట్స్ ఇస్తారు. ఇంకా లోపలికి వెళ్ళి టికెట్స్ అయితే తీసుకునేద్దాము. మనకి మేము స్టే చేసిన హోటల్ ఆలయం గెస్ట్ హౌస్ అని చెప్పాను కదా, దానికి సంబంధించిన బోర్డు అనేది temple లోపలైతే చూసాం మేము, అది కూడా క్యాప్చర్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, temple ఆర్కిటెక్చర్ ఈ విధంగా ఉంటుంది. ఇంక ఇక్కడ టికెట్ అయితే తీసుకునేసి లోపల దేవుడి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాము. క్యూ లైన్లో ఉన్నప్పుడు ఈ విధంగా రాజగోపురాలను అయితే క్యాప్చర్ చేశాను. మనకి ఫోన్స్ అనేటివి అలౌడ్, ఫోన్స్ తీసుకొని వెళ్ళొచ్చు లోపలికి. ఇక్కడ చూస్తున్నారు కదా, అరుణాచలం కొండ అయితే కనపడుతుంది. మేము వెళ్ళింది కార్తీక సోమవారం, సోమవారం రోజు అయితే వెళ్ళాము temple కి. ఇంకా temple లోపలికైతే వచ్చాము. చాలామంది అటు సైడ్ క్యూ లైన్లోకి వెళ్ళారు, మేమైతే ఇటు సైడ్ అయితే వచ్చేసాము. ఇటు సైడ్ కనుక వస్తే దేవుణ్ణి దగ్గర నుంచి చూడొచ్చు. లాస్ట్ టైం మేము అరుణాచలం విజిట్ చేసినప్పుడు ఈ విషయం మాకు తెలిసింది. ఇంకా స్వామివారిని దర్శించుకునేసేసి మేమైతే ఇప్పుడు అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇది అమ్మవారి గుడిలోకి వెళ్ళడానికి క్యూ లైన్ చూడండి ఇలా ఉంది. వెనకాల కొండ చూస్తున్నారు కదా, మనము ఆ కొండ చుట్టూనే గిరి ప్రదక్షిణ చేస్తాము. ఇప్పుడైతే వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. మేము బెంగళూరు నుంచి అరుణాచలంకి travel చేసిన వీడియోని పార్ట్ వన్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. పార్ట్ టూలో గిరి ప్రదక్షిణ గురించి అప్లోడ్ చేస్తున్నాను. ఇది పార్ట్ త్రీ అన్నమాట. ఇప్పుడు అమ్మవారిని కూడా దర్శించుకునేసేసి బయటకు వచ్చి ప్రసాదం దగ్గర ప్రసాదం అయితే తీసుకున్నాము కౌంటర్స్లో. అక్కడ పులిహోర మాత్రం చాలా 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 బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పులిహోరని ట్రై చేయండి. ఇంకా అక్కడ ప్రసాదం తీసుకునేసి ఇంకా బయటికైతే వచ్చేసాము. ఎగ్జాక్ట్ కరెక్ట్గా మాకు టూ అండ్ హాఫ్ అవర్ పట్టింది దర్శనానికి.
ఇది వెస్ట్ గేట్ అనమాట. ఇంకా అటు నుంచి ఈ విధంగా బయటకైతే వచ్చేసాము. మీరు కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్యూ లైన్ వచ్చి ఫ్రీ క్యూ లైన్ అనమాట, ఫ్రీ దర్శనం క్యూ లైన్. ఇంకా మేము బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ మనకి ఉత్తరం వాకిలి దగ్గర ఈ విధంగా డొనేషన్ అయితే ఇవ్వచ్చు దేవుడికి నెయ్యి కోసం. అంటే అరుణాచలం కొండ మీద మనకి పెద్ద జ్యోతి వెలిగిస్తారు కదా, ఆ జ్యోతికి నెయ్యిని అయితే డొనేట్ చేసాము మేమైతే. ఇంకా అక్కడి నుంచి అయితే బయటకైతే వచ్చేసాము. చూస్తున్నారు కదా రాజగోపురం. ఇంక ఇక్కడ మనకి షాపింగ్ అయితే ఉంటుంది. మేము త్రీ థర్టీకి వెళ్ళి ఈవినింగ్ సిక్స్ థర్టీ అలా అయింది. బయటకు వచ్చేసరికి అక్కడ కాసేపు కూర్చొని temple లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే స్పెండ్ చేసాము. ఇంకా అక్కడ మనకి ఇలా దీపం దీపాలు అమ్ముతూ ఉంటారు కాబట్టి మేము అక్కడ ఒక దీపం తీసుకొని దేవుడి ముందర వెలిగించేసి, కార్తీక సోమవారం కాబట్టి దేవుడి ముందర వెలిగించి దండం పెట్టుకునేసి ఇంకా అక్కడ నుంచి అయితే రూమ్కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, నైట్ టైం ఆలయం గెస్ట్ హౌస్లో ఈ విధంగా ఉంటుంది. మనకి వాటర్ ఫౌంటైన్ కూడా ఉంది. నైట్ టైంలో అయితే దీన్ని వేస్తారు. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఆ రోజు నైట్ స్టే చేసి మరుసటి రోజు అయితే మేము బెంగళూరుకి స్టార్ట్ అయిపోయాము. మరుసటి రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మనకి కాంప్లిమెంటరీ అని చెప్పాం కదా, ఈ విధంగా అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Medha Vlogs. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాము. Thank you so much for watching. Bye.